కొన్ని విషయాలు ఎంత తెలుసుకున్నా ఇంకా కొంత మిగిలే ఉంటుంది. అలాంటి వాటిలో సెమీ కండక్టర్ రంగం ఒకటి. తెలంగాణ రైజింగ్లో భాగంగా యువతను రాష్ట్ర అభివృద్ధిలో భాగం చేసేందుకు ప్రభుత్వం విదేశీ పెట్టుబడులు ఆకర్షిస్తోంది. ఈ క్రమంలో ఎన్నో విదేశీ కంపెనీలు హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయి. ఇటీవల string and arm semi conductor సంస్థ పరిశ్రమను స్థాపించేందుకు ముందుకొచ్చింది. టీ కన్సల్ట్ సమన్వయంతో రెండు వేల ముప్పై నాటికి పదివేల మందిని నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. మరి ఇందులో ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉండనున్నాయి? మరిన్ని విషయాలు సంస్థ సీఈఓ సందీప్ ముక్తాల్ మాటల్లోనే విందాం.
తెలంగాణ రైజింగ్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం విదేశీ పెట్టుబడులని ఆకర్షిస్తుంది. దీనిలో భాగంగానే తైవాన్కి చెందిన ఆర్మ్ సెమీ కండక్టర్ సంస్థ తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చింది. ఈ క్రమంలోనే హైదరాబాద్ బేస్డ్ టీ కన్సల్ట్ సంస్థతో టైఅప్ అయ్యి పదివేల మందిని సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో ట్రైన్ చేస్తానని ఆ సంస్థ తెలిపింది. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి టీ కన్సల్ట్ ఫౌండర్ సందీప్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
టీ కన్సల్ట్ సంస్థ అంటే ఏంటి, ఎలాంటి కార్యకలాపాలు చేస్తుంది sir?
So first T consult అన్నది ఇనిషియేట్ అయింది పాండమిక్ టైంలో మేడం. కోవిడ్ సమయంలో చాలామందికి కూడా వైద్య సహాయము రూరల్ ప్రాంతంలో అందలేకుండే. సో ఆ టైంలో టీ కన్సల్ట్ అనేటువంటి సంస్థ ఉద్భవించిందని చెప్పొచ్చు. అప్పుడు వచ్చినటువంటి అంటే పాండమిక్ టైంలో ఈ టీ కన్సల్ట్కి వచ్చినటువంటి అప్రిసియేషన్ చాలా హ్యూజ్ లెవెల్లో ఉండింది. ప్రధానమంత్రి మోడీ గారు మన్ కీ బాత్లో ఈ యొక్క టీ కన్సల్ట్ గురించి ప్రస్తావించడం, దాంతోపాటు టాప్ ఇంటర్నేషనల్ నుండి మనము మనకు ఉండేటువంటి అవార్డ్స్ని కావచ్చు ఇది తీసుకున్నాం. టీ కన్సల్ట్ వచ్చేసి వివిధ కార్యక్రమాల్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. టీ అంటే టెక్నాలజీగా, దాని తర్వాత టీ అంటే ట్రేడ్గా ఇప్పుడు మనకి ఆ యొక్క టీని మేము చెప్తా ఉంటాము. టీ కన్సల్ట్ అనేటువంటి సంస్థ ఇప్పుడు ఒక నాలుగు అంశాలలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది. సో టీ కన్సల్ట్ చేసేటువంటి ఫస్ట్ యాక్టివిటీ ఏంటిదంటే, అంటే ఇండియాలో ఉండేటువంటి ఇన్నోవేషన్స్ని we hand hold local innovations to cross the border. చాలా మందికి ఇన్నోవేషన్స్ ఉంటాయి, కాకపోతే కస్టమర్ అక్విజిషన్ దగ్గర చాలా మందికి ఇది ఉంటుంది. సో వాళ్ళ ఇన్నోవేషన్ ఏ కస్టమర్కి సూట్ అవుతుంది, ఏ క్లయింట్కి సూట్ అవుతుంది అని will try to do the match making. So చాలా మందికి ఇన్నోవేషన్స్ ఉంటాయి, పది లక్షల నుండి చాలా బేసిక్ అమౌంట్స్ కూడా వాళ్ళకి అవసరం ఉంటా ఉంటుంది. టీ కన్సల్ట్ ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ కూడా చేస్తుంటుంది. ఇంటర్నేషనల్గా ఉండేటువంటి ఏవైతే కంపెనీస్ ఉన్నాయో ఇండియాకి అట్రాక్ట్ చేయడం అనేది టీ కన్సల్ట్ చేసేటువంటి నాలుగో అంశం. సెమీ కండక్టర్స్ అనే ఒక మల్టీ మిలియన్ కంపెనీ అది. సో వాళ్ళ కంపెనీ అధినేత ఎవరైతే కెన్కు అని చెప్పి ఇక్కడికి వచ్చినప్పుడు ఇమీడియట్గా కూడా ప్రపోజల్ పెట్టడం, ఆయన యాక్సెప్ట్ చేయడం, ఇదంతా కూడా ఒక ఇమీడియట్గా అయిపోయింది. సో అయితే ఇప్పుడు మేము చేసేటువంటి ఏదైతే సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీలో టార్గెట్స్ పెట్టుకొని ట్వంటీ థర్టీ వరకు పదివేల మంది సెమీ కండక్టర్స్ పైన నిపుణులను తయారు చేయాలన్నది మా యొక్క ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్ కానీ అక్కడ వెళ్ళి పర్యటించడం కానీ అలాంటివి జరుగుతున్నాయా? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది ఈ ట్రైనింగ్ సెషన్ అనేది?
మేము అనుకున్నది అంటే నార్మల్గా ఫస్ట్ కరికులం డిజైన్ చేయడము ఉస్మానియా తో పాటు జేఎన్టీయూతో పాటు ఇండస్ట్రీ ఒక కమిటీ ఫామ్ చేసుకోవడం జరిగింది. దానిలో ఒక కరికులం మేము డిఫైన్ చేసుకోవడం జరిగింది. కరికులంలో కూడా మేము అనుకున్నది ఏంటంటే టూ మంత్స్ వాళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ ఉంటుంది, దాంతోపాటు ఒక ఫోర్ మంత్స్ వాళ్ళు తైవాన్కి వెళ్తారు. కంప్లీట్ ఎకోసిస్టమ్ అంతా సెమీ కండక్టర్స్ పైన ఉంటుంది కాబట్టి సో తైవాన్కి అక్కడ ఉండేటువంటి సంస్థలతోని అక్కడ ఉండేటువంటి యూనివర్సిటీస్తోని ఆల్రెడీ ఎంఓయూ చేసుకుందాము అని ప్రపోజల్స్ వాళ్ళు కూడా యాక్సెప్టెన్స్ కూడా మనకు వచ్చేసింది. అక్కడికి వెళ్ళి ఒక ఫోర్ ఫోర్ మంత్స్ వాళ్ళు అక్కడ ట్రైన్ అవుతారు. ట్రైనింగ్ వల్ల వాళ్ళకి వచ్చేటువంటి బెనిఫిట్ ఏముంటుందంటే టెక్నాలజీ పరంగా వాళ్ళకి సపోర్ట్, దీంతో పాటు ఒక ఇంటర్నేషనల్ ఎక్స్పోజర్, దాంతోపాటు ఎకోసిస్టమ్ ఎక్స్పోజర్ వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్లాన్ చేసినాం. అంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి ఒకసారి అండర్స్టాండ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ వస్తే కనుక డెఫినెట్గా కూడా అది బాగుంటుంది అనేటువంటిది ఉంది. ఈ తైవాన్, సౌత్ కొరియా ఈ ప్రాంతాలు ఎక్కడైతే సెమీ కండక్టర్స్ ఇది ఉందో ఆ ప్రాంతాలు పర్యటన చేయబోతున్నాం. ఆ పర్యటనలో భాగంగా ఎన్నో ఎంఓయూస్ కూడా మేము కుదుర్చుకోబోతున్నాం, అంటే అక్కడ ఉండేటువంటి యూనివర్సిటీస్తో ఇదంతా కూడా. సో అక్కడికి వెళ్ళి చేయడం అన్నది మనము సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో ఇమీడియట్గా మనం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ కోహర్ట్ వచ్చేసి ఒక హండ్రెడ్ మెంబర్స్తోని స్టార్ట్ చేద్దాం అనేది మేము అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు చదువుతున్న స్టూడెంట్స్ అయినా లేకపోతే ఎట్లా, ఇప్పుడు ఓన్లీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ అయినా డిగ్రీ వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది? ట్రైనింగ్లో భాగం కావాలంటే స్టూడెంట్స్కి ఎలా అవకాశం దొరుకుతుంది?
సో డెఫినెట్గా అంటే ఇప్పుడు మెయిన్గా వచ్చేసి బీటెక్ గ్రాడ్యుయేట్స్ ఎలక్ట్రానిక్స్ పైన అయితే వాళ్ళకి ఇన్డెప్త్ వాళ్ళకి కొంత నాలెడ్జ్ ఉంటుంది. నెక్స్ట్ ఫేజ్లో కొంత ఇంకొంచెం దానిలో వేరే లెవెల్ ఆపర్చునిటీస్ ఏవైతే ఉంటాయో వాటిపైన. బట్ యూనివర్సిటీస్ కూడా మనకు చెప్పేది ఏంటంటే ఆ యూనివర్సిటీస్తో టైఅప్ పెట్టుకునేది ఆ అఫిలియేటెడ్ కాలేజెస్ నుంచి కూడా కొంతమందిని సెలెక్ట్ చేసుకోవడము. ఆ సెలెక్షన్ ప్రాసెస్ కూడా మనం ఆల్రెడీ డిఫైన్ చేయడం జరిగింది. అంటే యూనివర్సిటీస్కి ఇండస్ట్రీ వాళ్ళు సెలెక్ట్ చేసి వాళ్ళు పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. వీళ్ళకు ఒక ప్రోగ్రాంలో అంటే చదువుకుంటూనే వాళ్ళు ఒక ఫోర్ మంత్స్ బదులు అది టూ మంత్స్గా మారుతుంది. అంటే వీళ్ళని ఇంక్లూజన్ ఎవరు చేద్దాం అనుకున్నాం అంటే ఫ్యాకల్టీని కూడా ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటాం. ఇక్కడ ఉండేటువంటి ఫ్యాకల్టీకి if he understand the complete ecosystem, వేల మందికి అక్కడ ఎకోసిస్టమ్ గురించి అర్థం చేసుకుంటారని ఆ కాంబినేషన్లో కూడా కొంతమంది ఫ్యాకల్టీని కూడా మేము తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు టీ హబ్ లాంటి ఇంక్యుబేషన్ సెంటర్స్ ఉంటాయి, దాంట్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఆపర్చునిటీస్ ఉంటాయా? వాళ్ళు కూడా పాల్గొనవచ్చు?
డెఫినెట్గా ఈ యొక్క ప్రోగ్రాంలో ఇండస్ట్రీ నుండి కూడా అంటే ఇండస్ట్రీ నుండి కూడా ఎవరైతే ఇప్పుడు సెమీ కండక్టర్స్ పైన వాళ్ళు ఫోకస్ చేసుకుంటూ వాళ్ళ యొక్క ప్రయత్నాలు చేస్తున్నారో సో వాళ్ళకు కూడా ఈ యొక్క కంప్లీట్ దీనిలో భాగం కావచ్చు.
అంటే మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఇట్లా టెస్ట్ లాగా పెడతారా లేకపోతే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? అంటే ఏ ప్రాతిపదికన సెలెక్ట్ చేస్తారు మీరు?
నోటిఫికేషన్ డెఫినెట్గా మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఫస్ట్ కోహర్ట్ హండ్రెడ్ మెంబర్స్ది ఇప్పుడు ఉంది అని చెప్పి నోటిఫికేషన్ డెఫినెట్గా మేము రిలీజ్ చేస్తాం. రిలీజ్ చేసిన తర్వాత స్క్రీనింగ్ ప్రాసెస్ కూడా ఉంటుంది. ఆ స్క్రీనింగ్ ప్రాసెస్లో ఈ స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. అంటే ఎవరిని మనము సెలెక్ట్ చేయాలి, ఎందుకంటే మనం విజన్ చేసేది ట్వంటీ థర్టీకి ఆ టెన్ థౌసండ్ మెంబర్స్ అయిపోయిన తర్వాత అతను నుట్టి జాబ్ చేసుకొని లేకపోతే వేరే దేశాలకు పంపించేటందుకు కాదు, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇక్కడ సెమీ కండక్టర్స్ పైన ఒక పెద్ద సంస్థ పెట్టి ఆయన ఒక వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలన్నటువంటి ఆలోచనతోని ఈ యొక్క ఇనిషియేషన్ స్టార్ట్ చేసినాం కాబట్టి డెఫినెట్గా కూడా కంప్లీట్ లెవెల్ స్క్రీనింగ్ అన్నది మేము చేస్తాం. మ్యానుఫ్యాక్చరింగ్ పైన చూసేటువంటి ఇండస్ట్రీస్ ఏ కంట్రీలో కూడా మనం చూసుకున్నట్టయితే తైవాన్ పెద్ద ఎత్తున అది మోనోపోలీ అయి కూర్చుంది, అండ్ చైనా, సౌత్ కొరియా వీళ్ళందరూ ఉన్నారు. సో మన దగ్గర కూడా పెద్ద ఎత్తున ఆపర్చునిటీస్ మనం క్రియేట్ చేయొచ్చు.
ఓకే, ఇప్పుడు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళని ఎట్లా ఫాలో అప్ చేస్తారు? ఇప్పుడు చాలామంది జాబ్ చేయడానికి ఇష్టపడతారు, లేకపోతే కొంత టైం తీసుకొని ఒక సంస్థ స్థాపిద్దాము అనుకుంటారు కదా. సో ట్రైన్ అయిన స్టూడెంట్స్, ఎంటర్ప్రెన్యూర్స్ని మీరు ఎట్లా ఫాలో అప్ చేస్తారు? దీంట్లో ఎట్లా భాగం చేస్తారు మీరు?
అంటే ఒకటి మేడం, ఇప్పుడు ట్రైన్ చేయడం ఒక ఎత్తు, స్కిల్డ్ మ్యాన్ పవర్ మనకుంది అని చెప్పి Taiwan semi conductor manufacturing company కూడా బ్యాక్ వెళ్ళిపోయిన రీజన్ ఎందుకు అంటే ఫస్ట్ రీజన్ మీ ఇండియాకి స్కిల్డ్ మ్యాన్ పవర్ లేదు సెమీ కండక్టర్స్ పైన అని చెప్పింది. సో ఫస్ట్ మన దగ్గర స్కిల్డ్ మ్యాన్ పవర్ని స్ట్రాంగ్గా బేస్ మనం ఏర్పాటు చేసుకుంటే ప్రపంచానికి కూడా మనం చెప్పొచ్చు మన దగ్గర టాలెంట్ ఉంది అని చెప్పి. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత డెఫినెట్గా కూడా మనం రెస్ట్రిక్ట్ చేయలేము ఎవరిని కూడా. కొంతమంది ఆప్ట్ చేసుకునేది జాబ్ ఆప్ట్ చేసుకుంటారు, కొంతమంది ఇది చేసుకుంటారు. బట్ అల్టిమేట్గా మనం ఈ యొక్క ఆలోచనకి మెయిన్ అంటే ఆబ్జెక్టివ్ ఏంటిదంటే ఒక టెన్ థౌసండ్ మెంబర్స్ని మనం స్కిల్డ్ మ్యాన్ పవర్ క్రియేట్ చేసినట్టు అయితే మనం ఇక్కడ తెలంగాణలో ఒక సెమీ కండక్టర్ పరంగా ఒక పెద్ద శక్తిగా ఉంటాం. అల్టిమేట్గా భారతదేశం ఒక సెమీ కండక్టర్స్ పైన ఇండస్ట్రీస్ మనం పెట్టొచ్చు అనేటువంటి ఒక నమ్మకాన్ని కల్పించవచ్చు.
Okay sir, thank you.
Thank you.
చూసారు కదా, సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో చాలా అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకున్న స్ప్రింగ్ అండ్ ఆర్మ్ సంస్థతో కలిసి పదివేల మంది స్కిల్డ్ మ్యాన్ పవర్ని తయారు చేయడమే లక్ష్యంగా పనిచేస్తామని సందీప్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ చిరంజీవితో అనుష, ETV news, Hyderabad.